సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
I wasn't happy with the product's last version. Can we hope to have a better version this time? And by the way, where's Rajkumar?
Raj, he is unwell. He is on sick leave for last few days.
He was working on the core module. Is that ready?
Yeah, it is. He should be at work tomorrow. He has completed it and the testing is on.
Great. We shall test it and make it in production soon.
Thank you.
Where the hell is Raj?
3 రోజుల నుంచి మనిషే లేడు. కాల్ చేస్తే తీయట్లేదు, ఆఫీస్కు రాలేదు, ఫేస్బుక్, వాట్సాప్ ఎక్కడా లేడు.
హలో,
ప్రేమ్, రాజ్ అక్కడున్నాడా? Did you see him?
ఇక్కడ లేడు ప్రియా.
Locked in అని చూపిస్తోంది.
నేను షోల్డర్ని అడుగుతాను.
ఏ ఎందుకు లాగేస్తున్నావు?
ఫోన్ వస్తోందిరా.
ఎవరు ఈ టైంలో?
ఇంకెవరు, నా హస్బెండే.
ఏంటట, కామ్గా ఉండలేడా?
కామ్గానే ఉన్నాడు. ఈ మధ్య నా మీద కాస్త డౌట్. హలో,
ఫోన్ కొంచెం షోల్డర్కి ఇవ్వు.
నీకేరా?
హలో,
ఎక్కడున్నారా?
ప్రాజెక్ట్లో బిజీగా ఉన్నాను రా.
దాంతోనా? ఆన్సైట్లోంచి క్లయింట్ వాయిస్తున్నాడు. ప్రియా చాలా కోపంగా ఉంది. రాజు ఎక్కడ్రా?
రాజ్ ఎక్కడికి వెళ్ళాడు? అందుకే లాక్డ్ ఇన్ అని చూపిస్తుందా?
Where the Raj?
Yeah, I will pick him in.
ఏంటది?
రాజుని వెంటనే తీసుకొస్తాడంట, అది ఇంగ్లీష్లో చెప్తున్నాడు.
నీ అబ్బా.
పో.
రే రాజు,
సార్, 3 రోజులుగా లాక్ చేసే ఉంది.
3 రోజులు. రాజు, రాజు, రే రాజు, రాజుగా, రే రాజు, రే రాజు, రే మామా.
ఒక వాటర్ బాటిల్ ఇవ్వనా?
ఒకటి కంపల్సరీ వెళ్ళాలా?
3 రోజుల ముందే అమ్మా నాన్న వెళ్ళారు. Close relative marriage మరి.
Dude, my seat, window seat.
Sir, window seat మేము తీసుకోవచ్చా?
No, sorry, only window stuff. Phone window, tab window, seat window. You know, మా ఇంట్లో ఏసీ కూడా విండో. నువ్వు వస్తున్నావా? పాప రావట్లా? Oops, it's okay.
Satish, మీ వాళ్ళతో మాట్లాడేవా?
శ్రీ త్రిలోక్ సుందర్ ఏకైక కుమారుడు సతీష్ కు రాజమండ్రి శ్రీనివాసులు కుమార్తె రాఘవేంద్ర చెల్లెలైన ఆర్జే సుశీలను పిల్లనడిగేందుకు రాబోయే జూలై 10వ తేదీ నిశ్చయించడానికి విచ్చేనున్నారు. ఓకేనా?
ఇంకా ఒక వారమా?
ఒకే వారం.
హాయ్, ఎక్కడికి వెళ్తున్నారు?
మీ అందరి పేర్లు ఇందులో ఉన్నాయి. రాజ్, కావ్య,
మీ గురించి చెప్పండి.
పుట్టింది పెరిగింది బందర్లో. స్కూల్, కాలేజ్ అన్నీ హాస్టలే. ఇండిపెండెంట్గా ఉండడం అలవాటైంది. ఇప్పుడు వైజాగ్లో.
మీరు కమిటెడా?
ఇంకా లేదు. మరి మీరు?
నేను సింగిలే.
అది కాదు, మీ గురించి చెప్పనే లేదు.
Thanks sister.
రాజుగా కాస్ట్లీ మందు కొట్టి బాగా ఫీల్ అయ్యావన్నమాట. సరే త్వరగా బయలుదేరా, వెళ్దాం.
కావ్య పెళ్ళికా?
మండిపోతుంది ఇక్కడ. నిన్ను ఆఫీసులో అందరూ వెతుకుతున్నారు తెలుసా? ఏ నువ్వు వెళ్ళకపోతే నీళ్ళెవరు తాళి కట్టించుకోదా? రేపు పొద్దున్న తనకి పెళ్ళిరా.
Hi, happy marriage life.
Thank you.
Happy marriage life.
Hey, ఎప్పుడొచ్చారు?
ఇప్పుడే.
Hi.
Stay అంతా ఓకే కదా? Avinash, this is Babu, Venkat,
Hello.
hi.
Ram and Vinay, my colleagues.
Hi.
This is Avinash. Raj వస్తున్నాడా?
వస్తాడు.
చెప్పాడా?
Okay, bye.
Okay,
Bye bye.
Bye.
రే, కోర్ మాడ్యూల్ రాజ్ సిస్టంలోనే ఉంది. పాస్వర్డ్ కావ్య_కావ్య. సార్కి కావ్య పెళ్లి దగ్గరుండి చూడాలట. ఈ విషయం ప్రియాకి చెప్పారా?
కావ్యని మిస్ చేసుకున్నాను రా. నేనేం తప్పు చేశాను? అయిపోయింది. రేపు తన పెళ్ళ.
తెలీదా?
సెటిల్ అవుతానన్నాను, సెటప్ పెట్టుకున్నానంట్రా.
మనతో పనిచేసేవాళ్ళు కొంతమంది పెళ్లి చేసుకున్న వాళ్ళనే వదిలేశారు. వదిలేరా.
నా వల్ల కావట్లేదురా. ఇప్పటికీ కావ్య నాదే అని నా మనసు చెప్తోంది.
దానికి మత్తు ఎక్కువైనట్టుందిరా. ఇలా చూడు, లవ్వులో మూర్ఖత్వం ఉండొచ్చు, కానీ మూర్ఖత్వానికి లవ్ అనే పేరు పెడితే ఎవ్వరూ ఒప్పుకోరు.
మామా, నీ ఫిలాసఫీ సూపర్గా ఉందిరా.
Thanks.
కానీ అది వెంటనే కడుపులో మంట రగిలిపోతుందిరా. ఇవన్నీ చెప్పడానికి బాధల్లో ఎవడుంటాడని వెయిట్ చేస్తూ ఉంటారా? కావ్యను మిస్ అయ్యాన్రా.
మళ్ళీ మొదటి నుంచా?
నేనేం తప్పు చేశానురా? వెళ్ళిపోయిందిరా.
జామురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఇలా.
బండి 10 నిమిషాలు ఆగుద్ది. టీ కాఫీ తాగేవాళ్ళు తాగొచ్చు.
డ్రీమ్ వైజాగ్ గట్టిగా కాగులించుకుని.
తెలుసు ఈ ఉద్యోగం, బీచ్ రోడ్ డ్రైవ్. నాతో
Do you know how much I love you?
ఇంత
ఒక ఫ్లాట్ 11th ఫ్లోర్లో కొనాలి.
కొంటున్నావు.
నేను నీకు కాఫీ పెట్టిస్తానంట.
టేస్ట్ ఏంటి ఇంత చెత్తగా ఉంది, కింద పడేస్తాను.
11th floor నుంచి ఎవరి నెత్తి మీద పడుతుంది.
డమాల్. ఏమైంది
నడి రోడ్లో ఆగిపోయింది. ఏమైంది?
తెలీదు, ఏమైందో.
కార్లో సీట్ ఉందిగా, ఎందుకు ఆపకుండా వెళ్తున్నాడు?
కార్లో సీట్ ఉంది కానీ అందులో కేసు ఉందే.
కేసా? ఛీ, రాస్కెల్.
రాస్కల్స్ ఏం చేస్తారో తెలుసా?
పెళ్లి రోజు వర్షం పడితే మంచిదట.
మరి ఫస్ట్ నైట్ కంటే పిడుగులు పడాలా?
మర్చిపోకు.
ఏది?
మర్చిపోయావా?
నాన్నని మీట్ అవ్వాలి కదా.
చంపేస్తా.
ఇలా చంపుతానంటే నేను డైలీ మర్చిపోవడానికి రెడీ.
నాకు కూడా అలాగే ఉంది. ఫోటో చూశాను, కావ్య కంటే కావ్య వాళ్ళ నాన్న సూపరు.
అమ్మాయి అక్కని అమ్మని సైట్ కొట్టిన వాళ్ళని చూశాను, దాని బాబుని సైట్ కొట్టిన వాళ్ళని చూడనే లేదురా.
మరి నువ్వేగా అదోలా ఉందన్నావు?
రే, నేను చెప్పింది అర్థంతో కాదురా, ఇబ్బందిగా ఉంది అంటున్నా.
ఏ
ఇప్పుడు మనం అక్కడికి వెళ్తామా? కావ్య అయితేనే రాజ్యం చెప్తుంది చూడు, అక్కడే ఇబ్బంది స్టార్ట్. తర్వాత నేనెవరు, మా నాన్నెవరు, మా అమ్మెవరు అన్నీ చెప్పాలి.
అడిగితే చెప్పు.
ఏం చెప్పమంటావురా? మా నాన్న కూలి పనిచేస్తున్నారనా, నా తమ్ముడు ఫెయిల్ అయి డ్రైవర్ పనిచేస్తున్నాడనా? మా ఇంట్లో చెప్పుకునేంతగా ఎవరు లేర్రా. వాళ్ళ ఇంట్లో అందరూ వెల్ సెటిల్డ్. మన గురించి కనుక ఎంక్వైరీ చేశారా అనుకో, ఏ తండ్రి మనలాంటోడికి పిల్లనివ్వడరా.
ఎంక్వైరీ చేయకపోయినా నీలంటోడికి పిల్లని ఇవ్వరనుకో. మరి ఎలా పెళ్లి చేసుకుంటే చెప్పు.
రిజిస్టర్ మ్యారేజ్ పోలీస్ స్టేషన్లో.
దొంగ దెబ్బ తీయాలంట.
తీయరా.
సారీ కావ్య, నేను డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాలి మచిలీపట్నం వరకు.
సరే నానా, ఏవైందో తెలీదు, ఫోన్ కూడా బ్యాటరీ లో అని చెప్పాడు.
నో ఇష్యూస్, నెక్స్ట్ టైం కలుద్దాం. టైం అయింది.
లవంగీస్ 4 రకాలు. ఫస్ట్ విండోస్, ఎక్కడైనా ఉంటుంది, ఎవరైనా యూజ్ చేయొచ్చు. రెండోది ఆండ్రాయిడ్, కొంచెం లేటెస్ట్ బట్ ఈజీగా యూజ్ చేయొచ్చు, ఎప్పుడు చూసినా ఫోన్తోనే ఉంటుంది.
చెప్పరా, ఇప్పుడే ఆఫీస్కొచ్చాను. నువ్వేం చేస్తున్నావు?
అసలే రగిలిపోతున్నాను, పగిలిపోదు నీకు.
మూడోది, ఇలా ప్రాసలో మాట్లాడడం కాదు, చేయాల్సిందంతా చేసేసి ఇప్పుడు
నేను చేసిన తప్పు కదా.
పిల్లికి పులి వేషం వేసినా కూడా అది పాలే తాగుతుంది, దాని బుద్ధి మారదుగా. అచ్చచ్చో, కావ్య ఎంట్రీ ఇచ్చేసిందే, ఇప్పుడు ఏం జరుగుతుంది అంట. మెంటలోళ్ళ మగ్గు కోసం కొట్టుకుంటున్నారు.
ప్లీజ్ కావ్య.
వదులు. నీ గురించి మా నాన్నకి ఎంత గొప్పగా చెప్పానో తెలుసా? You let me down completely. ఏ రాజ్, నేను నచ్చలేదా?
సారీ కావ్య, నిజంగానే రీచ్ అవ్వలేకపోయాను. నేను అబద్ధం చెప్పట్లేదు.
నువ్వు అబద్ధం చెప్పట్లేదు రాజ్, కానీ నిజాన్ని కూడా నువ్వు చెప్పలేవు. Do even know how much I love you? ఒకే ఒక సెకండ్లో అన్నీ నాశనం చేసావు కదా.
సారీ కావ్య.
రే, వాళ్ళ గొడవ అయిందా లేదా?
రాజు గొడవ అన్నే ఎప్పుడు అవుతుందని షోల్డర్ అడుగుతున్నాడు.
ఇలా రా. నిన్ను ఓపెన్ ప్లేస్లో కన్నారా?
ఇంట్లో అడిగి చెప్పమంటా? Super kiss.